ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
ఉంగరం గుర్తు, గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
ఉంగరం గుర్తుకే. అటుకా అటుకా చూడు. అవసరం సాంసేనం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, చూపి ఉంగరం గుర్తు కోటే అని చెప్పి చూపి.
వీడియో చూడకు.
ఉంగరం గుర్తుకు కోటే అని ఆమెకు అడుగు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తు ఓటేయాలి మామ, ఏమంటున్నా? ఆ.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుకే.
రైట్, పద పద.
ఉంగరం గుర్తుకే,
మన ఓటు గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు ఏమ్మా?
ఉంగరం గుర్తుకి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
బా బా.
ఉంగరం గుర్తు వేయాలమ్మా ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అవసామి.
అమ్మా అమ్మా పాప.
గుర్తుకే.
అవకు అడుగుతుండు నువ్వు అంతే అవన్నీ చూడకు. అవకు అడుగుతుండు నువ్వు.
ఉంగరం గుర్తుకే.
అది గంతే.
ఉంగరం గుర్తుకే, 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 ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. స్వామి,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు. అవి పీడిఎఫ్ ఉన్నాయి నా దగ్గర, అవి తీసుకున్నారు.
పీడిఎఫ్ పంపిస్తే. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తుకే,
నువ్వు పట్టుకో జర.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, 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 ఉంగరం గుర్తుకే.
ఉంగరం
ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం
ఓటేద్దాం, ఓటేద్దాం,
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
LS Telugu TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నారాయణపేట మండలంలోని అంత్వార్ గ్రామంలో మనము సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీమతి అనసూయమ్మ గారు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు, పోటీలో ఉన్నారు. అలాగే వారు గెలిస్తే ఈ గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తారో అని వాళ్ళ వారి మాటల్లో విందాం. వారి కుమారుడు ఇప్పుడు స్వామి గారి మాటల్లో. ఇప్పుడు మీ అమ్మగారు ఎన్నికల్లో సర్పంచ్గా విజయం సాధిస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా మీరు అభివృద్ధిలోకి తీసుకొస్తారు?
ఇన్ని గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి నేను ఎలక్షన్ నిలవలకు ముందే చాలా పలు గ్రామ కార్యక్రమాలు ముందున్నా. ఇంత ఇంత తర్వాత కూడా అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, ఎటువంటి మంచి పరిశుభ్రమైన కార్యక్రమాలు, గుడి గుడి సమస్యలు కానీ, ఊరి సమస్యలు కానీ, ప్రతి సమస్యని ముందుండి నేను నడిపిస్తాను. నన్ను పెద్ద ఎత్తున ఊరు ఆదరించి నన్ను గెలిపిస్తే ముందు ఎత్తున ఖచ్చితంగా నేను అన్ని కార్యక్రమాల్లో ముందుండి పరిశుభ్రంగా ఉంచుతామనుకున్నాను. తాగునీరు లేదు, కొన్ని సమస్యలు ఉన్నాయి, అండర్ డ్రైనేజ్ లేదు, కొన్ని కొన్ని సోలార్ లైట్ల సమస్యను కానీ, చదువుకునే విద్యార్థులకు కానీ, క్రికెట్ టోర్నమెంట్కి కానీ, ఊరు సమస్యలు first of all main important ఇస్తు ఇస్తున్నా నేను. మెయిన్ శుభ్రమైన వాటర్ మన ఊరికి లేదు. దానికి అందుబాటులో అయ్యవారిపల్లి కానీ అంతువారకు కానీ రెండు వాటర్ ప్లాంట్లు ఇమ్మీడియట్గా నేను గెలిచిన రోజే దానికి ప్రమాణ స్వీకారం చేయాలని ముందున్నా. దా దాన్ని బట్టి ఇంకొకటి మనకు పెద్ద ఎత్తున మనకు ఆదరిస్తున్నారు ఊర్లో అందరూ, చిన్నాలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ మనల్ని ఆదరిస్తున్నారు. మనం చేయగలుగుతామని నమ్మకం పెడుతున్నారు. ఈ ఊరు ప్రజలు మన మీద ఏ రోజుకున్నా ఆ నమ్మకాన్ని నేను ఊరు రుణం తీర్చుకోలేను.
ఇప్పుడు మనం విన్నాం. ఇప్పుడు అనసూయమ్మ గారి కుమారుడు స్వామి గారి మాటల్లో వారు విజయం సాధిస్తే ఈ అంత్వార్ అయ్యర్పల్లికి మంచిగా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రహదారులు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, ఇతరత్ర విద్యార్థులకు క్రీడల పట్ల కానీ, వారి కోసం వీధి లైట్లు, ప్రతి ఒక్కటి ఈ మౌలిక సదుపాయాలన్నీ ముందుగా గెలిచిన వెంబడే ప్రమాణ స్వీకారం రోజు నుండే నేను పరిశీలించి దాన్ని నిర్వహించడానికి ప్రయత్నం చేస్తానని ఆయన మాటల్లో ఇప్పుడు విన్నాం మనం.